దేవతల రాజధాని అమరావతి ఏ విధంగా ఉంటుందో ఆ నమూనాగా మన అమరావతి ఉండాలని వెంకటేశ్వర స్వామి వారిని కోరుతున్నా. నాకు ఒక నమ్మకం ఉంది. 2003 నేను ఆ రోజు మీరు చూస్తే ప్రాణదానం సిమ్స్లో ప్రారంభించాను. ఎన్టీ రామారావు గారు ప్రారంభించిన కార్యక్రమం అన్నదానం 83లో ప్రారంభిస్తే, నేను 2003లో ప్రాణదానాన్ని ప్రారంభించి బ్రహ్మోత్సవాల సందర్భంగా దేవునికి ప్రభుత్వ లాంఛనాలు సమర్పించే సందర్భంలో 23 క్లేమోర్ మైన్స్ నా మీద బ్లాస్ట్ చేస్తే సాక్షాత్తు వెంకటేశ్వర స్వామి నాకు ప్రాణభిక్ష పెట్టాడు తప్ప ఇంకోటి కాదని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నా. అది వెంకటేశ్వర స్వామి మహిమ.
ప్రాకార చతుద్వార గోపుర నిర్మాణాత్ పూర్వం ప్రథమ శిలేష్టికాన్యాస కర్మణి ఏకదినార్థ ప్రయుక్త శ్రీ వైఖానస భగవత శాస్త్రోక్త మార్గేణ ప్రథమ శిలేష్టికాన్యాస కర్మణి నవరత్న దేవతా స్థాపనం కరిష్యే. ఓం.
హవ్యామరతశ్చీనాగం శుచగం హినాం యధ్వరగం శుచిభ్యః అణోరణీయాన్ మహతో మహీయానాత్మా గుహాయాం నిహితోశ్చ జంతోః ధాతుః మహిమానమీశం.
కృతేన సత్యమృసాపాయన్ తమకృతం పశ్యతి వేదశోకో ధాతు ప్రసాదాన్ మహిమానమీశం.
ఓం బ్రహ్మణైమం బ్రహ్మమణిం బ్రహ్మస్థానేహం ప్రతిష్టాపయామ్యో నమః. ప్రథమం పురస్తాద్విషీపతశ్చరుచో వేన ఆవహ అస్య విష్ఠాసతశ్చ యోరమసతశ్చ వివహ.
ప్రథమం పురస్తాద్విసీమతః సురుచో సబుధ్నయా ఉపమా అస్య విష్టా సదశ్చ యో నివసదశ్చ పివః.
బ్రహ్మణైమం బ్రహ్మమణిం బ్రహ్మస్థానేహం ప్రతిష్టాపయామ్యో నమః. ఇంద్రాయేమం వజ్రమణిమింద్రస్థానేహం ప్రతిష్టాపయామ్యో నమః. అగ్నయమం మౌక్తికమగ్నిస్థానేహం ప్రతిష్టాపయామ్యో నమః. యమాయేమం వైఢూర్యమణిం యమస్థానేహం ప్రతిష్టాపయామ్యో నమః. నిరుతైమం శంఖజం నిరుతస్థానేహం ప్రతిష్టాపయామ్యో నమః. వరుణాయేమం స్ఫటికమణిం వరుణస్థానేహం ప్రతిష్టాపయామ్యో నమః. వాయవ ఇమం పుష్యకాంతమణిం వాయుస్థానేహం ప్రతిష్టాపయామ్యో నమః. సోమాయేమం చంద్రకాంతమణిం సోమస్థానేహం ప్రతిష్టాపయామ్యో నమః. ఈశానాయేమం నీలమణిమీశానస్థానేహం ప్రతిష్టాపయామ్యో నమః. ఓం తమేకనేమిం త్రిపుటకం షోడశాంతకం చతార్థారం విశతిపత్యతరాభిరష్టకైః షడ్భిర్విస్వరూపైకపాశం త్రిమార్గభేదం ద్వినిమిత్తైకమోహం ప్రజాపతిం ప్రథమం యజ్ఞయానాం దేవానామగ్రే అజతం యజధ్వం.
మార్గభేదం వినవిత్తైకమోహం ప్రజాపతిం ప్రథమం యజ్ఞయానాం దేవానామగ్రే యజతం యజధ్వం.
బ్రహ్మణైమం సర్వగంధాని సర్వరత్నాని సర్వధాతూని బ్రహ్మస్థానేహం ప్రతిష్టాపయామ్యో నమః. మరుతః పరమాత్మా పరమాగతిః పరం బ్రహ్మ పరం యోగం అనం మన్యే అజరం యో అగ్నిరహమన్నం వాయవే వాయవ ఇమం పారదం కొంచెం వాయవ ఇమం పారదం వాయుస్థానేహం ప్రతిష్టాపయామ్యో నమః.
బ్రహ్మాదేవానాం పదవీ పరమాత్మానం మన్యే అజరం యోऽగ్నిరహమన్నం వాయవే
ఓం ఆత్వాహారశమంతరభూర్ధ్రువస్తిష్టాపి చాచలిః సర్వావాంఛన్వస్మిన్ రాష్ట్రమధిశ్రయా ఇహైవైధిమావ్యధిష్టాః పర్వత ఇవాపి చాచలిః ఇంద్ర ఇవేహ ధ్రువస్తిష్ఠేహ రాష్ట్రముధారయ
విశస్త్వా సర్వావాంఛన్వస్మిన్ రాష్ట్రమధిశ్రయా ఇహైవైదిమావ్యధిష్టాः పర్వత ఇవావచాచలిः ఇంద్ర ఇవేహ ధ్రువస్తిష్ఠేహ రాష్ట్రముధారయ
ఇంద్ర ఏణమధీధర ధ్రువం ధ్రువేణ హవిషా స్పతిః ధ్రువంత ఇంద్రశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం ధ్రువం
ధ్రువం ధ్రువేణ హవిషా స్పతిః ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం. అగ్నిమీళే పురోహితం యజ్ఞస్య దేవమృత్విజో హోతారం రత్నధాతారం ఇషేత్వోర్జేత్వా వాయవస్థోపాయవస్థ దేవో వः సవితా ప్రార్పయతు శ్రేష్ఠతమాయ కర్మ ఆప్యాయధ్వమగ్నియా దేవ భాగమూర్త్యస్పదేः పయస్పదేः ప్రజావతీర్ణమేవ అయక్ష్మామావస్తే
యజ్ఞస్య దేవమృత్విజం హోతారం చేత్వోర్జేత్వా వాయవస్థో శ్రేష్ఠతమా కర్మణ ఆప్యాయధ్వమగ్నియా ఉపభాగమూర్త్యస్పదే
आपो भवन्तु पीतय అభిశ్రావంతు నః.
శంయోరభిశ్రావంతు నః.
భూరసి భూ ప్రతిష్ఠిత్యై ప్రతిష్ఠిత్యై సువరసి సువ ప్రతిష్ఠిత్యై భూర్భువ సువరసి భువ సువ సానంద సర్వేషామంతరాత్మా భవ పూత పూతాంతరాత్మా భవ పుణ్య పుణ్యాంతరాత్మా
భువోసి భువ ప్రతిష్ఠిత్యై సువరసి సువ ప్రతిష్ఠిత్యై భూర్భువः సువరసి సువ ప్రతిష్ఠిత్యై సర్వేషామంతరాత్మా భవ పుణ్య పుణ్యాంతరాత్మా భవ.
భవ.
ఓం ధ్రువంతే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం ధ్రువం ధ్రువేణ హవిషా అభిసోమం ఋషామసి.
అగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం. అభిసోమో రుషామసి
స్వస్తి మంత్రార్థాః సత్యాః సఫలాః తత్ర భవంతః శ్రీమంతో మహాంతో అనుగృహ్ణంతు.
తథాస్తు
కృష్ణానదీ దక్షిణ తటస్థ అమరావతి మహారాజధాని నిర్మాణ సమయే శ్రీవేంకటేశ్వర స్వామినః దివ్యాలయ ద్వితీయ ప్రాకార చతుర్ద్వార గోపురతోరణార్థం ఆద్యేష్టకాశిలాన్యాసకర్మణి యజమానస్య సుముహూర్తోऽస్తు భవంతః శ్రీమంతో మహాంతో గృహ్ణంతు. ఏతత్ సుముహూర్తకాలే అధిదేవతా సహిత ఆదిత్యాదీనాం నవానాం గ్రహాణాం అత్యంతం ఆనుకూల్యం భూయాత్ర భవంతః శ్రీమంతో మహాంతో అనుగృహ్ణంతు.
తథాస్తు
యజమానస్య మనస్సంకల్ప సిద్ధిరస్తు. శతమానం భవతి శతాయుః పురుషశ్చతేంద్రియ
తథాస్తు. ఇంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి.
ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి.
అస్య దేవాలయస్య అస్య రాష్ట్రస్య అస్య రాజధాన్యస్య సర్వతోముఖాభివృద్ధి.
మనసారా వేడుకుంటున్నారు. అలాగే ఆలయ అభివృద్ధి కార్యక్రమాలను తెలుసుకుంటూ ముందుకు సాగుతున్నారు.
ఆంధ్రప్రదేశ్ ప్రజా రాజధాని అమరావతి, కలియుగ దేవుడు వెంకటేశ్వర స్వామి. అలాంటి కలియుగ దేవుడు ఈ రాష్ట్రంలో అవతరించడం, ఈ పవిత్రమైన భూమిలో అవతరించడం మనందరి అదృష్టం. ఈరోజు కృష్ణానది ఒడ్డున ఇక్కడ అమరావతిలో వెంకటేశ్వర స్వామి ఆలయాన్ని ఎక్స్పాన్షన్ అవసరం ఫౌండేషన్ వేసుకున్నాం. ఇది ఒక 260 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి తిరుమలలో ఏ విధంగా ఉందో అదే నమూనా ఇక్కడ క్రియేట్ చేసి ఎప్పటికప్పుడు ప్రతి ఒక్క భక్తులు కూడా దేవుణ్ణి దర్శించుకోవాలి, ఆశీస్సులు పొందాలి. ఏ కష్టాలు వచ్చినా దేవుని చెప్పుకుంటే ఆయన కష్టాలు తీరుస్తారనే ఉద్దేశం ఉంటుంది. ఆ భక్తి భావంతో అందరూ వస్తారు. వెంకటేశ్వర స్వామి దగ్గరికి వెళ్ళినప్పుడు ఏ భావన వస్తుందో అదే భావన వచ్చేట్టుగా ఇక్కడ అన్ని వస్తువులు క్రియేట్ చేస్తాం. నాకు ప్రాణభిక్ష పెట్టింది వెంకటేశ్వర స్వామి. నాకు కుల దైవం మా కుటుంబానికి వెంకటేశ్వర స్వామి. అలాంటి దేవుడికి సేవ చేయడం నా అదృష్టంగా నేను భావిస్తున్నా. ఆ రోజు ఎన్టీ రామారావు గారు అన్నదానం ప్రారంభించారు. ఈరోజు అన్ని టెంపుల్స్లో కూడా అన్నదానం
ప్రాంగణానికి విచ్చేస్తూ ఉన్నారు. వారి కరకమలములతో శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయానికి ద్వితీయ మహాప్రాకారం చతుర్ద్వార గోపురములతో నిర్మాణం చేయుటకు ఆద్యేష్టక శిలాన్యాసం శంకుస్థాపన కార్యక్రమానికి ఎంతో ఘనంగా భక్తిపూర్వకంగా ఆంధ్ర రాష్ట్రం తరపున మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు విచ్చేశారు. రాష్ట్ర ప్రజలందరి తరపున వారికి ఇదే మా హృదయపూర్వక స్వాగతం, శుభ స్వాగతం. వేద పండితులు వెంకటేశ్వర నామ తిలకం చేస్తున్నారు మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారికి.